ఈనాటి దేవుని వాగ్దానం యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును. మత్తయి సువార్త ఒకటి ఇరవై మూడులో ఇమ్మానుయేలు అను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థం. తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును. దేవుడు మనకు ఎల్లప్పుడూ, దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగనున్నాడు, తోడుగనున్నాడు, తోడుగనున్నాడు. ప్రార్థన. దేవా, నీవు మమ్ముల పాప విముక్తులను చేసినందుకై వందనములు, స్తోత్రములు. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.